اوه <laughs> <laughs> Thank <laughs> you. కార్తీక మాసము అనేది మనకు అర్హరేతుల ఇద్దరికీ ప్రీతికరమైన మాసంగా పేర్కొంటారు మనము దేహమే లేచి దేవునికి దీపారాధన చేయడం వల్ల చలికాలం అవడం వల్ల నీ నువ్వుల నూనె నెయ్యి దీపాలు వెలిగించడం వల్ల దాని ఉన్న సైంటిఫిక్ కెమికల్ రియాక్షన్ వల్ల ఎలాంటి దగ్గు జలుబు లాంటివి ఏవి రాకుండా ఉంటాయనని దీపాలను ముఖ్యంగా వెలిగిస్తారు అలాగే మనకి ఏంటంటే దేవునికి ఒక నిర్ణీత సమయం అంటే పొద్దున నాలుగంటలకు బ్రహ్మ ముహూర్తంలో చేసిన పూజలు మనకు ఎక్కువ ఫలితాన్ని ఇస్తాయని చెప్పి కార్తీక మాసంలో అందరూ ఈ మాసంలో ఉదయం వేళనే లేచి పూజలు చేస్తారు ముఖ్యంగా శివునికి విష్ణువుకి ఇద్దరికీ ఏదో ఒక మాసమే ఉంటుంది కానీ కార్తీక మాసంలో శివుడు విష్ణువు ఇద్దరికీ ఏ పూజ చేసినా ఇద్దరికి చెందుతుంది అని ఎక్కువగా భక్తులు ఈ మాసాన్ని ఎక్కువ పూజలకి వినియోగిస్తారు అందరూ ఏంటంటే దీపాలు దీపాలు అనే ఒకటే అంటే ఒక పుణ్యం కోసం అనేది కాకుండా వెలుగును అనేది మనకు నువ్వుల నూనెను వెలిగించినప్పుడు మనకు కాంతి మంచి కాంతి రావడం వల్ల కళ్ళకు సంబంధించిన వ్యాధుల నుంచి వెళ్ళి మనకు మంచి వెలుతురుతోటి తేజస్సు తోటి కళ్ళు మంచిగా కనిపిస్తాయి అనేది సైంటిఫిక్గా రీజన్ రీజన్ అసలు ఏంటంటే పూర్వీకులు ఏదైనా కానీ ఒక ప్రయత్నపూర్వకంగా చెప్తే చేస్తారు దేవుని భక్తితో చెప్తే చేస్తారు మూఢనమ్మకంగా కాకుండా దాని ఉన్న సైంటిఫిక్ రీజన్ భక్తులు భక్తులందరూ అందుకే ఎక్కువగా దీపాలను వెలిగించి దేవుని కృపకు పాత్రలు అవుతారు కార్తీక మాసం అంటేనే శివకేశవుల మాసం అని అంటారు ఇది ఈ మాసము శివ శివునికి మరియు ఆ మహావిష్ణువు కలిపి సంబంధించిన మాసంగా భావిస్తారు ఈ మాసంలో ఏ పూజ చేసినా ఆ స్వామికి అభిషేకం చేసినా కానీ ఇద్దరికీ చేసిన ఫలితాలు లభిస్తుందనే నమ్మకంతో ఈ కార్తీక మాసంలో ఎక్కువ భక్తులు పూజలు చేస్తారు అలాగే ఈ శ్రీ భక్త దేవాలయంలో కార్తీక మాసం అధిక మాతలు వచ్చి పూజలు చేస్తూ ఉంటారు ముఖ్యంగా దీపదానం ఎక్కువగా చేస్తారు ఈ దీపదానం వల్ల వారి చెడు కర్మ ఫలితాలను పోగొట్టి మంచి కర్మను అందిస్తుంది వారి స్వర్గపాప్తి కలుగుతుంది అనేది శాస్త్రానువాసం కాబట్టి ఈ రోజున కార్తీక పౌర్ణమి సందర్భంగా శ్రీ భక్తమార్కండే దేవంలో సహస్ర దీపాలంకరణ కార్యక్రమం ఉంటుంది ఈ రోజున ఒక దీపాన్ని వెలిగిస్తే లక్ష దీపాలు వెలిగించిన పుణ్యం కలుగుతుందని మనకు శాస్త్రానువాచం కాబట్టి ఈ రోజున ఇక్కడికి చాలామంది మహిళ మహిళలు వచ్చి ఈ దీపాలను వెలిగిస్తారు కాబట్టి వారందరికీ కూడా